నమస్తే అండి, మాది ఎల్ద కొత్తపాలెం. మంచినీళ్ళు రాక 2 నెలలు అవుతుందండి. సౌమ్య గారి దృష్టికి వెళ్ళబట్టి మాకు మంచినీళ్ళు విడుదల చేశారండి. Thanks అండి సౌమ్య గారు.
నా పేరు కొప్పుల పండిత అండి. దళిత కొత్తపాలెం మాది. మంచినీళ్ళు రాక 2 నెలలు అవుతుంది. నాకు మంచినీళ్ళు ఎమ్మెల్యే గారికి స్పందించారు. ఎమ్మటే దీన్ని పరిష్కరించారు. ఎమ్మెల్యే గారు thanks అండి.
మాది మాకు మంచినీళ్ళు రాక 2 నెలలు అయింది. సౌమ్య గారు పరిష్కరించారు. మాకు మంచినీళ్ళు వస్తున్నాయి. సౌమ్య గారికి thanks అండి.
మాది ఎల్ద కొత్తపాలెం గ్రామం. 2 నెలల నుంచి వాటర్ రావటం చాలా ఇబ్బంది పడిపోతున్నాం. సౌమ్య గారు చర్య తీసుకోవడం వల్ల వాటర్ 3 రోజుల నుంచి వస్తున్నాయి. సో మంచినీళ్ళు సరఫరా చేసినందుకు సౌమ్య గారికి ధన్యవాదాలు.
కొత్తపాలెం మేము మంచినీళ్ళు రావట్లేదని మేము అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు సౌమ్య గారికి మాకు ఇప్పుడు మంచినీళ్ళు బాగా వస్తున్నాయి. సౌమ్య గారికి ధన్యవాదాలు.
మంచినీళ్ళు వదిలినందుకు తంగిరాల సౌమ్య గారికి thanks అండి.
మాది ఎల్ద కొత్తపాలెం అండి. మంచినీళ్ళు రాక 2 నెలలు అవుతుందండి. మంచినీళ్ళు వదిలినందుకు తంగిరాల సౌమ్య గారికి thanks అండి.
మీ అందరికి నమస్కారం అండి. నా పేరు ఏదర్ నక్షత్ర. మాది వెలది కొత్తపాలెం. మా గ్రామంలో నీళ్ళు రాక 2 నెలలు అవుతుంది. తంగిరాల సౌమ్య గారి దగ్గరకు తీసుకెళ్లారు. ఇది ఎమ్మంటనే నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడికి మాకు బాగా సౌకర్యంగా ఉంది. తంగిరాల సౌమ్య గారికి నమస్కారం.
ఎల్ద కొత్తపాలెం అండి. మంచినీళ్ళు రాక 2 నెలలు అవుతుంది. అయినా మొన్న ఈ దృష్టిలో ఎమ్మెల్యే గారు తీసుకెళ్లారు. ఎమ్మెల్యే గారు తీసుకెళ్తే ఆమె పరిష్కరించి నీళ్ళు వదిలిచ్చారు. ఇవాళ 3 రోజుల నుంచి వస్తున్నాయండి నీళ్ళు, ఇబ్బంది లేదు. సౌమ్య గారికి thanks.